నమస్తే, welcome to journalist Srinivas. Pulivendula జరిగిపోయినటువంటి ఒక బై ఎలక్షన్ రిజల్ట్ ఒక జెడ్పీటీసీ సెగ్మెంట్ మాత్రమే. ఆ రిజల్ట్ చూసిన తర్వాత కూడా వైసీపీ ఎక్కడన్నా ఈ ఆత్మ పరిశీలన చేసుకుంటుందేమో, ఈ పరిణామాలకి ఏంటి కారణం అని ఎత్తుక్కుంటారేమోనని ఇన్ని కారణాలు చెప్తూ ఉంటారు. అంటే చాలామంది వివిధ కోణాలలో వివిధ రకాలుగా పరిశీలించి మరీ ఎన్నో కారణాలు చెప్తుంటారు. అందులో ప్రతి ఓటమి వెనకాల ఎన్నో రీజన్స్, ఇన్ని ఒక్కొక్కడు ఒక్కొక్క యాంగిల్లో చూసి ఒక్కొక్కడు ఒక్కొక్క కోణంలో దాన్ని విషదగా ఇది చేస్తుంటారు, విషదపరుస్తారన్నమాట. ఇదిగో ఈ కోణంలో జగన్మోహన్ రెడ్డికి ఈ ఓటమి వచ్చింది, ఈ కోణంలో తెలుగుదేశం పార్టీకి ఇది వచ్చింది అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో దాన్ని పరిశీలించి చాలా జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత చెబుతూ ఉంటారు. సో వాటినైనా తీసుకుని వీళ్ళు ఎక్కడో చాట మారుతారేమో, మార్పు చెందుతారేమో అని అనుకుంటాం. కానీ వాళ్ళల్లో ఆ నైతికత లేదు అసలు, ఆ ఆలోచనే లేదు అసలు. ఎంతసేపు సోషల్ మీడియా ప్రమోషన్కు సంబంధించినటువంటి ఈ ఎకిలి ఎంగిలి మాటలు తప్ప ఏదైనా ఒకటి సబ్జెక్ట్తో కూడుకున్నటువంటి అంశమో, లేదంటే అంటే ఏదైనా ఒక పాలసీతో కూడుకున్నటువంటి విధానమో, ఏదో ఒక దీని ద్వారా వాళ్ళు తెలుసుకున్న నీతో, లేదంటే ఆ ఓటమిలో వాళ్ళు తెలుసుకున్నటువంటి రీజను, లేదంటే వాళ్ళు పరిశీలన చేసుకున్నారో అంటే అది నిజంగా పచ్చి బూతైపోద్ది. ఈరోజు ఓడిపోయినా అర్రే పదకొండు స్థానాలకి పడిపోయి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పడిపోయిన తర్వాత ఆ అక్క చెల్లెళ్ళు ప్రేమలు ఏమైనాయో, వీళ్ళు మోసం చేసి గెలిచారేమో అనే అంటారే తప్ప అసలు దానికి కారణం ఏంటి, మన వైఫల్యానికి కారణం ఏంటి, మనం అసలు ఏం చేశాము, అసలు మన మన మంత్రులు మన ఎమ్మెల్యేలు పరిపాలన సరిగ్గా చేశారా, మనం అధికారులని సరిగ్గా వాళ్ళ పనిని వాళ్ళని చేయనిచ్చామా, పోలీస్ వ్యవస్థని పోలీస్ వ్యవస్థలా ఉంచామా, ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ అరాచక స్వామ్యంగా మనం మార్చలేదా, లేదంటే ఎక్కడ ఎవరు ఎక్కడన్నా అంటే మన మన రాజ్ మన ఐదేళ్ల అధికారంలో ఉండగా ప్రజలు ఏమైనా తీవ్ర ఇబ్బందులు పడ్డారా, మనం ఇస్తామన్నటువంటి కమిట్మెంట్ ప్రకారం అన్నీ ఇచ్చామా, ఇవ్వకపోవటానికి ఏదన్నా సరే ఈ టైంలో ఈ టర్మ్లో మనం ఇవ్వకపోవటానికి దానికి సంబంధించినటువంటి ఆ కారణాలు ప్రజలకు అర్థమయ్యేలా చెప్పామా? అంటే ఎన్నికల ముందు కూడా సమయం ఉండి కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే అప్పటికి జరుగుతున్న నిరసన కార్యక్రమాలు ఇవన్నిటినీ కూడా ఈ సిద్ధం సభలు పెట్టి కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాము, అక్క చెల్లెమ్మలు అందరూ మన వైపే ఉన్నారు అనేది గ్రీన్ మ్యాట్ వేసుకుని ఇక్కడ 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 జనాన్ని కట్ చేసి అతికేసి జనాన్ని చూపించడం తప్ప అసలు ఆ స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రధాన నాయకుడికైనా సరే నేను ఈ టర్మ్లో మీకు ఈ హామీలు ఇచ్చి నెరవేర్చలేకపోయాను, దీనికి కారణం ఇది అని ఆ సభలో ఆ టైంలో ఆ సమయం ఉండి కూడా అది చెప్పుకోలేకపోయారు. అంటే అంతకుముందు బయటికి రాలేదు, బయటకు వచ్చి సిద్ధం సభలు ఏర్పాటు చేసి కూడా అది చెప్పుకోలేదు. సరే, ఓడిపోయారు, పదకొండు స్థానాలకి పడిపోయారు. పడిపోయిన తర్వాత ఏదైనా సరే ఈ ఓటమికి గల కారణాలు, మనం ఓడిపోయింది దీనికి, ఇది ఓడిపోయాం కాబట్టి ఇది మనలో నుంచి ఇప్పుడు వీటిని మనం సరి చేసుకుని మనం మరొకసారి దీన్ని ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళాలి. అంటే ఏంటి, ఫస్ట్ అసెంబ్లీకి వెళ్ళాలి, సమావేశాలు హాజరవ్వాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రజలకు ఇస్తా అన్నటువంటిని దగ్గరుండి పోరాటం చేసి ప్రతిపక్షం ఇప్పించాలి. ఇది చేయాలనుకున్నది ప్రజల తరపున ఫస్ట్ మన స్వలాభం వదిలేసి ప్రజా ప్రజాశ్రేయస్సు కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి. తర్వాత అధికారంలోకి వచ్చి స్వలాభం చూసుకోవచ్చు. సరే, అది వదిలేశారు, అసెంబ్లీకి పోరు. పదకొండు స్థానాలు వచ్చాయి, అసెంబ్లీకి పోరు. పదకొండు వచ్చినాయి కాబట్టి అసెంబ్లీకి పోరు. అంటే ఇక ప్రజలతో మాకు పని లేదు, ప్రజల తరపున మేము మాట్లాడం, మాకు సంబంధమే లేదు. మళ్ళా ఎన్నికలు వస్తే మళ్ళా మాకు ఓట్లు వేస్తే మాకు అధికారం ఇస్తేనే మేము మీ తరపున మాట్లాడతాం, అంటే మీకు ఏదైనా చేస్తాం, లేదంటే కనుక మాకు సంబంధం లేదు, మీరు ఎవరో మాకు సంబంధం లేదు, మీరు మమ్మల్ని అడగొద్దు, మాకు నలభై శాతం ఓట్లు వేసిన వాళ్ళు అడగొద్దు, మమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించిన వాళ్ళు అడగొద్దు, అసలు మాకు వద్దు, మమ్మల్ని అడగొద్దు అనేది ఒకటిది. సరే, అయిపోయింది. సరే, ఇక్కడ ఏదైనా చెక్ చేసుకున్నారా? చెక్ చేసుకోలేదు. సరే, నిన్న పులివెందుల కూడా ఓడిపోయారు. అది కూడా అతి దారుణంగా ఓడిపోయారు. అతి దారుణం అంటే ఎలా ఓడిపోయారంటే, ఆరు ఆ గెలిచిన అభ్యర్థి టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డికి వచ్చినటువంటి దాంట్లో పదో శాతం అంటే ఆరు వందల ముప్పై ఏడు మార్కు ఆరు వందల ముప్పై ఏడు ఓట్లు ఏమి వచ్చాయట. ఆరు వందల ముప్పై ఏడు ఓట్లు వస్తే అసలు దీనిలో ఉన్నటువంటి ఈ తప్పొప్పుని లోపాలని ఎత్తుక్కుని సరి చేసుకుంటారేమో, మరో రోజే పులివెందుల వెళ్తారేమో, పులివెందుల ప్రజలకి కృతజ్ఞత చెప్పి మా వల్ల ఎదుర్కొన్నటువంటి రేపొద్దున భవిష్యత్తులో మరి సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి ఒకవేళ బయట ఉంటే, జైలుకి వెళ్లకుండా బయట ఉంటే ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిత్వం అభ్యర్థిత్వం రద్దు కాకుండా ఉంటే మళ్ళీ పోటీ చేయాలి కదా రెండు వేల ఇరవై తొమ్మిదిలో. అప్పుడు నాకు ఈ ఓటమి నా దాకా వస్తుందేమోనని ఆలోచనతో అయినా సరే నేను అక్కడికి వెళ్తాడేమో అనుకుంటారు. ఆడికి వెళ్ళి ఆ నాయకుల్ని వాళ్ళందరూ సమావేశపరిచి అసలు ఏం జరిగిందనేది గ్రౌండ్ స్థాయిలోకి వెళ్ళి కనుక్కుంటారని అనుకుంటారు. అది వదిలేశారు. అది వదిలేసి మరలా సోషల్ మీడియా ఎలివేషన్స్, మరలా అవే ఎంగిలి కూతలు. వాడెవడో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంట, ఎవడో తెలియదు. ఆ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి బలం ఏంటో, ఇంతమంది మంత్రులు వచ్చి ఇక్కడ ఈ పులివెందుల గెలిపించిన దాన్ని బట్టి పులివెందుల ఇంతమంది మంత్రులు తిరిగారంటే జగన్మోహన్ రెడ్డి బలం ఏంటో అర్థమవుతుంది కదా అంటాడు. జగన్మోహన్ రెడ్డి బలం ఉంటే పులివెందుల అంతమంది మంత్రులు కాదు బాబు, క్యాబినెట్ మొత్తం తిరిగినా ముఖ్యమంత్రి తిరిగినా జగన్మోహన్ రెడ్డి బలమైన వ్యక్తి అయితే అక్కడ గెలవాలి.
అంత బలవంతుడైతే అతను అతను కనుసు కను కను సైగలో మొత్తం సెట్ చేయగలిగేంత గొప్ప వ్యక్తి అయితే ఇక్కడ క్యాబినెట్ మొత్తం పోయినా, ముఖ్యమంత్రి పోయినా, నారా లోకేష్ పోయినా, పవన్ కళ్యాణ్ పోయినా, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి తన నివాసం ఇంట్లో ఉండిపోయినా, అతని కనుసాయికతో అక్కడ మీరు ఎవరు క్యాంపెయినింగ్ చేయకపోయినా, ఎవరు నోటుకు డబ్బులు ఇవ్వకపోయినా, మీరు ఏ ప్రలోభాలు పెట్టకపోయినా సరే, మీరందరూ ఇంట్లో ఉంటే స్వచ్ఛ అక్కడ ఎన్నిక జరుగుతుంది కదా, అక్కడికి వచ్చి ఎన్ని అవాంతరాలు ఎడ్డొచ్చినా సరే వచ్చి ఓట్లు వేయాలి. సరే, ఓట్లు వేయటానికి వచ్చారు కదా జనాలు, జనాలు ఓట్లు వేస్తేనే కదా అక్కడ పోలయింది. ఆ వ్యతిరేకంగా ఎందుకు ఓట్లు వేశారనేది మీరు పరిశీలన చేసుకోవట్లేదు. జనం వచ్చి ఓట్లు వేశారు, అసలు వ్యతిరేకంగా ఎందుకు ఓటేశారు అది తెలుసుకోవట్లేదు. మీరు బాయ్కాట్ చేశారు కదా, బహిష్కరించారు కదా కౌంటింగ్ని. మరి బహిష్కరించినప్పుడు నలభై ఐదు వందల ఓట్లకి నాలుగు వందల అరవై ఓట్లు పోలేనంటే నలభై ఓట్లు రాలేదు, నలభై ఓటర్లు రాలేదు కదా మీరు, మీ మీ నలభై ఓటర్లు రాలేదు కదా. ఇవెందుకు మర్చిపోతున్నారని అండి ప్రా ఈ ప్రాథమిక బేసిక్స్ రాజకీయాల్లో ఈ బేసిక్స్ కూడా తెలియకుండా మీకు ఎలా పదవులు ఇచ్చారు, మీరు ఎలా అసలు రోడ్ల మీద తిరుగుతున్నారు, ఎలా మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు? ఈ సోషల్ మీడియా ప్రమోషన్స్ తప్ప ఓ పాలసీ మాట్లాడరా, ఓ సిద్ధాంతాలు మాట్లాడరా? ఫస్ట్ ఓ పాలసీ సిద్ధాంతాలు మాట్లాడడం నేర్చుకోండి. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు నేర్పిన గుణపాఠం ఏంటో తెలుసుకోండి. మీరు కుప్పం పీకేస్తామని చెప్పంటే పులివెందులు వచ్చి ఆఫ్టర్ ఆల్ జెడ్పీటీసీ ఎన్నికది బై ఎలక్షన్ మా అయితే ఒక సంవత్సరం కాలం ఉండే దానికోసం మంత్రులు పంపించి ప్రచారం చేపించి ప్రెస్టేజియస్గా తీసుకుని గెలిపించారు. గెలిపించడం అంటే ఏంటి? డిపాజిట్ రాకుండా ఓడించారు. అది నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డిది జగన్మోహన్ రెడ్డి అవకాశం ఉంటే చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకోవాలి. అధికారంలోకి వస్తే ఏదో చంద్రబాబు నాయుడు పీకేస్తామని చెప్పడం కాదు. అధికారంలోకి రావాలి అంటే చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడో చూసి నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో అన్నీ చేసి కూడా ఓడిపోతే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేపాటికి వాటిని పునఃపరిశీలన చేసుకున్నారు. ఎందుకు ఓటమి గల కారణాలు ఏంటి అని మార్పులు చేర్పులు చేసుకుని అధికారంలోకి వచ్చారు. అర్థందా? మీరు ఓడి మీ ఓటమికి గల ప్రధాన కారణాలు ఏంటి తెలుసుకోండి ఫస్ట్. ఎందుకు ఓడిపోతున్నామో తెలుసుకోండి. పదకొండు స్థానాలకు పరిమితమైన తర్వాత పులివెందుల జడ్పీటీసీ కూడా ఎందుకు డిపాజిట్ రాకుండా ఓడిపోయామో అది తెలుసుకోండి. మంత్రులందరూ వచ్చి ప్రచారం చేస్తే మా ఎమ్మెల్యే మా మా జగన్మోహన్ రెడ్డి బలం ఎంత అని చెప్పడం కాదు. మీ జగన్మోహన్ రెడ్డి బలం ఎంత అని ఎప్పుడు తెలిసిద్దంటే ఇంతమంది ప్రచారం చేసినా గెలిచినప్పుడు అప్పుడు చెప్పాలి మీరు ఆ మాట. మా జగన్మోహన్ రెడ్డి ఇంత బలవంతుడు కాబట్టి ఇంట్లో కూర్చున్న మేము గెలిచాం మంత్రులు ప్రచారం చేసినా అని. అంటే ఒక మంచి రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఏంటి అంటే వాళ్ళు ప్రచారం చేయకపోయినా, డబ్బులు పంచకపోయినా, మరి ఈ జగన్మోహన్ రెడ్డికి అంత బలం ఉంటే ఓటుకు పదివేల రూపాయలు ఎందుకు పంచారు? పదివేల రూపాయలు పంచి కూడా ప్రజలు ఎందుకు ఓట్లేలేదు? మీరు ఎన్నికలు రెండు బూత్లో బాయ్కాట్ చేస్తే నలభై ఓట్లు తగ్గాయి అంతే. మిగతా ఓట్లు పోలే యాజ్ యూజువల్గా. అంటే జనం వచ్చి ఓట్లు వేసి.